తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
తప్పు మీద తప్పు చేస్తున్న చంద్రబాబు, టీడీపీలో అసహనం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఈ టైటిల్ ఎందుకు పెట్టానా, ఇది కరెక్టా కాదా అనేది అయితే మొత్తం వీడియో చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, తప్పు మీద తప్పు చేస్తున్న బాబు, నిజంగా బాబు గారు తప్పు చేస్తున్నారా ఏంటా అని కనుక మాట్లాడుకోవాల్సి వస్తే, ఇప్పుడు జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఖచ్చితంగా బాబు గారు తప్పటడుగు వేస్తున్నారా, వేశారా అనే అనుమానం ఖచ్చితంగా రాకపోదు. ఎందుకంటే ఎప్పుడో రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనవ తేదీన అతి కిరాతకమైన హత్య, అదేనండి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య. ఆ హత్యకు సంబంధించిన ఎపిసోడ్లో గుండెపోటు అన్నారు. ఆ తర్వాత ఏకంగా నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి పెద్ద పెద్ద అక్షరాలతో ఇదే సాక్షి పత్రికలో ప్రచురించడం కావచ్చు, సాక్షి మీడియాలో కథనాలు రావడం కావచ్చు జరిగింది. కట్ చేస్తే cbi ఎంక్వైరీ, ఆ cbi ఎంక్వైరీ జరిగిన క్రమంలో ఏమని ఛార్జ్షీట్ వచ్చారండి సిబిఐ వాళ్ళు కోర్టుకి? ఆ హత్యకు సంబంధించిన వాళ్ళు అక్యూజ్డ్ లిస్టు ఇది అని చెప్పేసి అందులో మరి అక్యూజ్డ్గా కడప ఎంపీ అయినటువంటి అవినాష్ రెడ్డి పేరు, తన తండ్రి పేరు ఇద్దరై ఉన్నాయి, వైఎస్ భాస్కర్ రెడ్డి. మరి ఆ ఛార్జ్ షీటు నమోదు చేసిన తర్వాత అయినా కానీ chandrababu naidu గారు సాక్షికి ఎందుకు నోటీసులు పంపించలా? ఇది ఎంత పెద్ద తప్పో ఇప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే ఇటీవల నాలుగైదు రోజుల క్రితం మీకు గుర్తుంటే ఈనాడులో ఒక ఆర్టికల్ వేశారు, అది భారతి గారి పేరు ఉపయోగించారు, తప్పుడు కథనం అని చెప్పేసి ఈనాడుకు సైతం నోటీసులు పంపించారు వైఎస్ భారతి గారు. తప్పేం కాదు, ఆవిడ పర్ఫెక్ట్గా రియాక్ట్ అయ్యారు, ఆ విధంగా జరగాలి. మరి chandrababu naidu గారు ఎందుకు రియాక్ట్ అవ్వలేదు, ఎందుకు డిఫమేషన్ కేసు వేయలా? మరి ఆ విధంగా భారతి గారు ఇమీడియట్గా రియాక్ట్ అయ్యారే, chandrababu naidu గారు ఎందుకు రియాక్ట్ అవ్వాలా? ఇప్పుడు దాని పర్యవసానం ఇంకొకటి వచ్చి పడింది. ఇదే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన దాంట్లో అప్పుడు సిఐగా విధులు నిర్వహిస్తున్నటువంటి శంకరయ్య, ఆ శంకరయ్య అప్పుడు సరిగ్గా విధులు నిర్వహించలేదని చెప్పేసి ఆయన సస్పెండ్ చేయడం జరిగింది. అది chandrababu naidu గారు అప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి, అది కూడా ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి. సో అదంట ఆయన్ని అవమానించకార అవమానకరం సారీ బిట్ కట్ సో అదంట ఆయన చాలా అవమానకరంగా బాధించబడిన అంశమట. సో మరి అక్కడ సిఐగా విధులు నిర్వహిస్తున్నటువంటి శంకరయ్య అప్పుడు అంత కిరాతకంగా హత్య గావించబడినప్పుడు ఆ రక్తపు మరకలు తుడిచింది ఎవరు? ఎవరు మాయం చేశారు? మరి అవన్నీ కూడా సిఐ గారి సమక్షంలోనే జరిగినాయి అని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి కదా.
ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే, ఆ సిఐ శంకరయ్య మనోభావాలు దెబ్బతిన్నాయి అని అని చెప్పేసి మనోవేదనకు గురయ్యాడంట. ఏకంగా సీఎం గారికి నోటీసులు పంపించారు chandrababu naidu గారికి. చూడండి, ఇది ఎంత విచిత్రమైన పరిణామమో. ఆఫ్టర్ ఆల్ ఒక సిఐ సీఎం గారికే నోటీసులు పంపించారు, పరువు నష్టం దావా అంట. మరి కోటి నలభై ఎనిమిది లక్షలు ఎంతో ఆయనకి. సో అంటే చిన్న పావునైనా పెద్ద కర్రతో కొట్టాలి అని అని చెప్పేసి పెద్దల సామెత ఊరికి నేను చెప్పలా. మరి chandrababu naidu గారు ఆయనకున్న బిజీ స్కెడ్యూల్లో మన రాష్ట్రం, మన ప్రజలు, మన రాజధాని, ఈ మన పెట్టుబడులు వీటిల్లో నిమగ్నం అయిపోయి వీటిని పట్టించుకోకపోతే ఇదిగో దాని పర్యవసానం ఇలాగే ఉంటుంది. సో ఇది ఎందుకు చెబుతున్నానంటే మీరు గుర్తుంచుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన మరుక్షణం కొత్త ప్రభుత్వం ఏర్పడగానే ఢిల్లీలో పెట్టారు చూసారా తొలితే ప్రెస్ మీట్ ఒకటి, కొన్ని పార్టీలను కూడా కలుపుకొని, ఏది ఏదైతే వినుకొండలో ఒక హత్య జరిగింది చూసారా, రషీద్ అనుకుంటా. సో దా ఆ ఎపిసోడ్ పెట్టుకొని అక్కడ ఏమన్నారు, గుర్తుపెట్టుకోండి ఒక్కొక్కళ్ళని సప్త సముద్రాల అవతల ఉన్న ఈడ్చుకొస్తాను. ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి ఆయనేమో పోలీసులు బెదిరిస్తూ ఉంటారు, అది ఎస్పీలని డిఎస్పీలని. మరి ఇక్కడేమో ఒక సిఐ ముఖ్యమంత్రి గారికి నోటీసులు పంపించారు. ఇలాంటిది ఎక్కడైనా ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి గారే మాజీ ముఖ్యమంత్రి, ఆయనేమో రేపు నేను సీఎంను అయితే మీ అందరి వ్యవహారం తేలుస్తానని వార్నింగులు పాస్ చేస్తారు. ఇక్కడ వాస్తవంగా సీఎం గారు మాత్రం ఒక సీఐని కూడా ఏమీ చేయలేని పరిస్థితి. ఏమంటారు దీన్ని? తప్పు అంటారా? చేతగానితనం అంటారా? ఏదో చూసి చూడనట్టు పోవడం అంటారా? ఈ వీడియో కొంతమంది తెలుగుదేశం పార్టీ అభిమానులు లేదా chandrababu naidu గారి అభిమానులకు బాధ కలిగించవచ్చు. కానీ చాలామంది చాలామంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, వాళ్ళు అభిప్రాయం ఎలా ఉందో తెలుసా? ఇది ఎక్కడ కర్మ అండి? chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయితే సిఐ వచ్చేసి ఈ రకంగా నోటీసులు పంపించడం ఏంటి అని ఆశ్చర్యం వ్యక్తపరుస్తూ, మరి sakshi media మీద ఎందుకని పోనీ వాళ్ళు ప్రచురిస్తున్నన్ని కూడా వాస్తవాలని సర్టిఫికేట్ ఇస్తున్నారా ఏంటి? వాళ్ళు తెల్లారు లెగితే ప్రచురించే వార్తలు చూస్తూనే ఉంటున్నాం కదా ప్రతి దానిపైన. మరి ఇది ఒక వింత పరిణామం. భవిష్యత్తులో ఇంకా ఏ విధంగా ఎన్ని కొత్త కొత్త చూడవలసి వస్తుందో. ఎందుకో కానీ chandrababu naidu గారు మాత్రం ఈసారి సీఎంగా ఉన్న సమయంలో కొంచెం ఆచితూచి అడుగులు వేస్తున్నారేమో. ఆయన చెప్పడానికైతే నైంటీ ఫైవ్ సీఎంను చూస్తారన్నారు, కానీ ఆ పరిస్థితి అయితే కనిపించట్ల. ఆ అగ్రెసివ్నెస్, ఆ స్ట్రాంగ్ డెసిషన్స్ అవి మాత్రం కొంత లోపించినాయి అని అనుకోవాలి. అఫ్కోర్స్ కమిట్మెంట్తో కమిటీలు నిర్వహించడం కావచ్చు, మీటింగ్లు నిర్వహించడం కావచ్చు, ఢిల్లీ వెళ్ళడం, పెద్దలతో కలవడం, అక్కడ నుంచి నిధులు తీసుకురావడం కావచ్చు, లేదా విదేశాలు వెళ్ళి కంపెనీలతో మాట్లాడడం కావచ్చు, పెట్టుబడులు పెట్టండి అని వాళ్ళని రిక్వెస్ట్ చేసే విధానం కావచ్చు, వాటన్నిటిలో ఎక్కడా కూడా తప్పులే, అవన్నీ బ్రహ్మాండంగా చేసుకుపోతున్నారు. కానీ రాష్ట్రానికి సంబంధించిన వ్యవహారంలో రాష్ట్రంలో కొంతమంది మరి అరాచక శక్తులు అనాలో లేకపోతే యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి పాల్పడే వాళ్ళు అనాలో వాళ్ళ విషయాల్లో మాత్రం ఎందుకో ఆచితూచి కొంచెం అడుగులు వేస్తున్నారు. దానివలన ఇవాళ పరిస్థితి ఎలా వచ్చిందో చూడండి. చూసి చూడండి పోవటం వలన ఇవాళ ఇక్కడ దాకా ఏకు మేకైంది అన్నట్టుగా ఉంటుంది. ఇంకొంతమంది అయితే ఘాటుగా చెప్తారు కానీ అవి ఆ పదాలు కరెక్ట్ కాదు. కానీ ఇక్కడ మాత్రం ఎందుకంటే ఇవన్నీ కూడా పరిపాలనని సరిగ్గా చేయనీయకుండా కొన్ని దుష్టశక్తులు అడ్డుపడుతున్నట్లుగా అర్థం చేసుకోవాలి. సో ఆ తరహాలో ఉంటే మరి ఏం చేయాలి? ఇక మీరు పరిపాలన ప్రాపర్గా ఉండాలి అంటే లా అండ్ ఆర్డర్ని పటిష్టం చేయండి. అసలు అంతెందుకు, ఇందాక ఒక మిత్రుడు అంటున్నారు, ఇదే సిఐ ఆ ప్రకారంగా మరి chandrababu naidu గారు సీఎం గారికి నోటీసులు జారీ చేస్తారంటే ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? మనం ఇప్పుడు కాదు, పదే పదే చాలా వీడియోలో మాట్లాడుకున్నాం. అసలు ఏపీలో ఇంటెలిజెన్స్ పనిచేస్తుందా, పనిచేయట్లేదా? ఒక సిఐ ఏం చేస్తున్నాడు chandrababu naidu గారికి సంబంధించిన దాంట్లో అనేది కూడా చంద్రబాబుకి తెలియట్లేదు. ఆ సమయం వచ్చిందాకా, వాళ్ళ నోటీసులు పంపించిందాకా అని అంటే అసలు ఏపీలో ఇంటెలిజెన్స్ లేదా? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఏ విషయంలో చూసినా కానీ ఎక్కడికక్కడ కొంచెం నిర్లక్ష్యంగా ఉంది అని అనుకోవాలా? I'm sorry to say, ఎందుకంటే పోలీసు వారంటే నాకు అపారమైన గౌరవం. పాపం చాలామంది వాళ్ళ కుటుంబాలకు దూరంగా అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా పిల్ల బిడ్డలకు దూరంగా ఉంటూ విధులు నిర్వహిస్తూ ఉంటారు. కానీ ఎక్కడో కొంత కమ్యూనికేషన్ గ్యాప్ అయితే ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంది. సో దానికి గల కారణాలు ఏంటి, ఏ విధంగా ఉంది, మరి పరిపాలనా తీరులో ఇటువంటి లోపాలు ఎందుకు బయటపడుతూ ఉన్నాయి అనేది పదే పదే ప్రశ్నించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇది మన రాష్ట్రానికి సంబంధించిన అంశం. ఒక సీఎం గారికి ఈ విధంగా నోటీసులు జారీ చేశారు అంటే అది not only about Chandrababu గారు, అసలు ఆ ఏపీ రాష్ట్రానికి ఏం జరుగుతుంది? ఎప్పుడైనా చరిత్రలో చూసామా ఒక సీఐ ఆ ప్రకారంగా సాక్షాత్ సీఎం గారికి నోటీసులు పంపించడం? ఇటువంటి ఆశ్చర్యకరమైన పరిణామాలన్నీ కూడా ఏపీలోనే చోటు చేసుకుంటున్నాయి. అది chandrababu naidu గారి మెతక వైఖరి అంటారా, ఏమనుకోవాలి? సో టీడీపీ శ్రేణులు అయితే ఇప్పుడు మామూలుగా రెడ్ బుక్ రెడ్ బుక్ అని మాట్లాడుతూ ఉన్నారు కదా, ఇదే రెడ్ బుక్కి సంబంధించిన వ్యవహారం నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నాయకులు మాట్లాడే రెడ్ బుక్ కనుక అయితే ఈ ఈ రోజుకి ఎవరు నోరు తెరవరు, ఎక్కడ కిక్కురుమనరు. కానీ ఎవరికి వాళ్ళు ఇష్టాన్ని రీతిగా మాట్లాడుతూ ఉన్నారు, నోటికి వచ్చినట్టు. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏ తరహాలో మాట్లాడారు, ఇప్పుడు అదే తరహాలో మాట్లాడుతున్నారు. అయినా కానీ చట్ట ప్రకారంగానే మేము వెళతాము అని ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయం నిజంగా అభినందించదగ్గిందే. కానీ వీళ్ళకి సరైన ప్రాసెస్లో వెళితే మాట వినరేమో అనే పరిస్థితులు కూడా కనపడతా ఉంది.
సో ఇక్కడ మరి నారా లోకేష్ గారి అగ్రెసివ్నెస్సే కరెక్టే అని కొంతమంది టీడీపీ శ్రేణులు సైతం మా అభిప్రాయపడుతున్నారు. సో ఎందుకంటే chandrababu naidu గారు ఎంతకాడికి డెవలప్మెంట్ డెవలప్మెంట్ కరెక్టే, డెవలప్మెంట్ చేయండి, at the same time law and order కూడా పటిష్ట చేయాలి. ఇప్పుడు ఒక అభాగ్యులని అమాయకుల్ని ఎలా కాపాడుతున్నామో అలాగే అరాచక శక్తులను కూడా అలాగే అణగతొక్కాలి. సో మనం అమాయకులను కాపాడుతున్నాంలే అని అనుకుంటే సరిపోదు, అరాచక శక్తులను కూడా అణగతొక్కాల్సిందే. లేదంటే ముందు ముందు ఇంకా చాలా జరుగుతాయేమో అనే అనుమానం కలుగుతూ ఉంది. సో ఓవరాల్గా మాట్లాడుకోవాల్సి వస్తే ఇట్లాంటి చిన్న చిన్న ఏముందిలే అని అనుకుంటే చిలికి చిలికి గాలివాన అంత అంత పెద్దదైపోయి చివరికి ఆయనకే నోటీసులు జారీ చేసే పరిస్థితులకు వచ్చేసినాయి. మరి చూద్దాం దీనిపైన ఇప్పుడైనా chandrababu naidu గారు కొంచెం కఠినంగా వ్యవహరిస్తారా, ఎవరెవరిని ఎట్లా ఎక్కడ పెట్టాలో అక్కడ నాకు తెలుసు అనే ఆ విషయం ప్రజలందరికీ తెలుసు, కానీ ఆ ధోరణి ఇంకా కనిపించట్లేదు. కొంచెం దాన్ని కఠినతరంగా చేస్తే బాగుంటుందని తెలుగుదేశం పార్టీ శ్రేణులు అభిప్రాయపడుతున్నారు. అది కూడా సామాన్యులు సైతం కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు. మరి చూద్దాం ఎటువంటి నిర్ణయం తీసుకుంటారని. ఈ వీడియో పైన ప్రధానంగా chandrababu naidu గారు పదే పదే తప్పు మీద తప్పు చేస్తున్నారా, ప్రధానంగా ఈ లా అండ్ ఆర్డర్కి సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, ఈ ఏదైతే ఈ పరువుకి ఈ డిఫేమేషన్ వీటికి సంబంధించిన దాంట్లో అనే దానిపైన మీ అభిప్రాయాన్ని సూటిగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.